పట్టుదల, తపన, దానికి తగ్గట్టుగా సాధన తోడైతే ఎంతటి లక్ష్యమైనా తలొంచి తీరుతుంది అనడానికి group 1 ranker doctor Lakshmi Deepika Kommireddy నిదర్శనం. తెలంగాణ రాష్ట్ర స్థాయిలో టాప్ ర్యాంక్ సాధించి అనుకున్న లక్ష్యాన్ని ఛేదించారు. అసలు లక్ష్మీ దీపిక నెంబర్ 1 ర్యాంక్ సాధించడానికి ఆమె ఎలా కష్టపడ్డారు? తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎలా అందింది?
ఏకంగా ఆరుగురు అమ్మాయిలు సత్తా చాటారు. ఇక టాప్ 50లో 25 మంది, తొలి 100 ర్యాంకుల్లో 41 మంది అమ్మాయిలే ఉండడం విశేషం. ఈ ఫలితాల్లో హైదరాబాద్ సఫిల్గూడకు చెందిన లక్ష్మీ దీపిక కొమ్మిరెడ్డి టాప్ ర్యాంకర్గా నిలిచారు. పరీక్షల్లో మొత్తం 900 మార్కులకు గాను 550 మార్కులు సాధించి స్టేట్లోనే ఫస్ట్ ర్యాంక్ సాధించి తనకు తిరుగులేదని నిరూపించారు.
చాలా హ్యాపీగా ఉందండి. అండ్ చాలా రిలీవ్డ్గా కూడా ఫీల్ అవుతున్నాను. Because చాలా పెద్ద జర్నీ ఉంది దీని వెనకాల. సో ఈ రిజల్ట్ చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. అంటే ఆల్రెడీ మాకు మార్క్స్ ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగిందండి మార్చ్ 10th. కాకపోతే నేను అది కూడా వేరే ప్లేస్లో ఉండడం వల్ల అది నేను 13th 12th కానీ చూసుకోలేకపోయాను. అప్పుడు చూసినప్పుడే ఓకే, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే స్కోర్స్ మంచిగానే వచ్చాయి. అండ్ ఇంకా ఎంతమంది ఎవరెవరికి ఎలా వచ్చాయో తెలియదు కాబట్టి నాకంటే ఇంకా పైన ఉన్నారేమో అని నేను అనుకున్నాను ఆ టైంలో. దాని తర్వాత రీకౌంటింగ్ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి నేను అంత హోప్ఫుల్గా ఫస్ట్ ర్యాంక్ వస్తుందని అయితే అలా ఏం అనుకోలేదు. కానీ ఎప్పుడైతే GRL release చేశారు, తర్వాత అది ఫస్ట్ అని వచ్చినప్పుడు చూసినప్పుడు నాకు చాలా అన్బిలీవబుల్గానే అనిపించింది. సో అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ లాగా కరెక్టే కదా, నాదే కదా అన్న ఫీలింగ్లో ఉండి మళ్ళీ ఒకసారి హాల్ టికెట్ చెక్ చేసుకొని అప్పుడు ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నాక ఇంకా అసలు we were very happy అండి. ఇంకా రిజల్ట్ వచ్చిన వెంటనే ఇంకా ఫస్ట్ ర్యాంక్ ఇలా తెలిసినప్పుడు ఇంకా అందరికీ వెంటనే మా రిలేటివ్స్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి ఇంకా కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. అసలు టు బీ ఫ్రాంక్ అసలు మేము ముగ్గురం కూడా ఏమీ షేర్ చేసుకోలేదు, ఇంకా ఫుల్ బిజీగా అలా కాల్స్ తోటే ఉన్నాము. అండ్ తర్వాత ఎప్పటికో we were just talking in the night ఎప్పుడో అలాగనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా రావడం. ఇంకా we were happy. అసలు పెద్దగా ఎక్స్ప్రెసివ్గా కూడా ఏమీ లేము, ఒకళ్ళతో కూడా ఒకళ్ళు ఎక్కువేమీ మాట్లాడుకోలేదు. నా ఫ్రెండ్స్ అయితే అసలు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ అసలు ఈ ప్రిపరేషన్ మొత్తం నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉన్నారు. అటు నా MBBS ఫ్రెండ్స్లో కూడా నాకు వెరీ క్లోజ్ ఫ్రెండ్స్, ఎప్పుడు నేను డిమోటివేట్ అయినా వాళ్ళు చాలా స్ట్రెస్ ఫ్రీ చేయడం కోసం ఎంతో మాట్లాడుతూ ఉండేవారు. నా స్కూల్ ఫ్రెండ్స్ కూడా ఎప్పుడూ టచ్లోనే ఉండేవారు. అండ్ ఇంకా యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఫ్రెండ్స్ అయితే ఇంకా వాళ్ళు ఎప్పుడూ నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉండేవారు. అండ్ మేము ప్రతిదీ అంటే అందరికీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి సో ఒకళ్ళొకళ్ళు చాలా అర్థం చేసుకుని ఇంకా మేము ఎప్పుడు అటు అకాడమిక్స్ వైపు మేము సపోర్ట్ చేసుకోవాలన్నా లేకపోతే పర్సనల్గా షేర్ చేసుకోవాలన్నా కూడా ఎప్పుడు ఇంకా వాళ్ళకైతేనే అర్థమవుతుంది కాబట్టి అలా మాట్లాడుతూనే ఉంటామన్నమాట. సో రిజల్ట్ వచ్చాక కూడా ఇంకా అసలు కంటిన్యూస్ కాల్స్, ఒక్కొక్కళ్ళతోటి అసలు మాట్లాడడానికి కూడా we were share చేసుకోవడానికి కూడా చాలా అసలు ఎంత మాట్లాడినా తక్కువే.
లక్ష్మీ దీపిక తండ్రి కృష్ణ కొమ్మిరెడ్డి సీనియర్ ఆడిట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. తల్లి పద్మావతి గృహిణి. తల్లిదండ్రులకు లక్ష్మీ దీపిక ఏకైక సంతానం. 10th వరకు సఫిల్గూడలోని డిఏవి స్కూల్లో చదివిన లక్ష్మీ దీపిక 2013లో మెడిసిన్ 119వ ర్యాంకు సాధించి ఉస్మానియా మెడికల్ కాలేజీ నుంచి ఎంబీబీఎస్ పూర్తి చేశారు. తొలుత అమెరికా వెళ్లి మాస్టర్స్ చేయాలని భావించినప్పటికీ యూపీఎస్సీ మెరుగైన ఎంపిక అనుకుని అటుగా సాగారు. సిలబస్, పాత ప్రశ్నాపత్రాలు చూశాక సొంతంగా సిద్ధమైతేనే మనదైన వ్యూహంతో ముందుకెళ్లొచ్చని ఎక్కడా శిక్షణ కూడా తీసుకోకుండా సొంతగా ప్రిపరేషన్ను సాగించారు.
నేను ఎప్పుడు కోచింగ్ తీసుకోలేదండి. జస్ట్ నాకు మెంటర్స్ ఇలాగ గైడెన్స్ వాటిని తీసుకునే నేను ఎప్పుడు ప్రిపరేషన్ చేశాను. అండ్ మోర్ నాకు సొంతంగా సెల్ఫ్ స్టడీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. అంటే ఏదైనా ఒకటి టాపిక్ చదివినా ఏదైనా నాకు నేను అర్థం చేసుకుని నాకు నేను అనాలిసిస్ చేసుకోవడం ఎప్పుడు ఫస్ట్ నుంచి అలవాటు. సో నేను దీనికి కూడా సేమ్ అదే అప్రోచ్లో ప్రిపరేషన్ చేశాను. గ్రూప్ 1 ఇదే అండి first time Telangana I mean bifurcation అయ్యాక కూడా వచ్చిన ఫస్ట్ నోటిఫికేషన్. సో అలానే కాకపోతే ముందు నేను నాన్ లోకల్ కేటగిరీలో ఏపీపీఎస్సి గ్రూప్స్ కూడా నేను గ్రూప్ 1 కూడా నేను అటెంప్ట్ చేశాను. సో దానికి కూడా కొంచెం ఆ ప్రిపరేషన్ అదంతా ఐడియా ఉంది కాబట్టి ఇది కూడా సేమ్ అదే వేలో వెళ్ళడానికి ఈజీ అయిందండి.
లక్ష్మీ దీపిక 2020లో మొదటిసారి యూపీఎస్సీ రాశారు. ప్రిలిమ్స్లో గట్టెక్కిన 5 మార్కుల్లో మెయిన్స్ క్లియర్ కాలేదు. 2021లో ఇంటర్వ్యూ వరకు వెళ్లారు. 2023లో మూడో ప్రయత్నంలో ప్రిలిమ్స్ క్లియర్ చేయలేకపోయారు. జనరల్ స్టడీస్లో మంచి మార్కులు వస్తున్నప్పటికీ ఆప్షనల్ సబ్జెక్టుగా ఎంచుకున్న తెలుగులో అంతగా మార్కులు సాధించలేకపోయానని భావించి ఆ తర్వాత ఆంథ్రపాలజీని ఆప్షనల్గా ఎంచుకుని మళ్లీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. 2023లో బయోఫెర్టిలైజర్స్ తయారు చేసే అంకుర సంస్థలో కొద్ది నెలలు పనిచేశారు. ఆ తర్వాత ఆ జాబ్ మానేసి 2024 జనవరి నుంచి పరీక్షల మీదే పూర్తి దృష్టి పెట్టారు. అటు యూపీఎస్సీకి సిద్ధమవుతూనే టీజీపీఎస్సీ పరీక్షలు రాస్తుండేవారు.
అంటే ఇనీషియల్గా ఇది జర్నీ స్టార్ట్ అయింది ఒక 4-5 ఇయర్స్ అవుతుందండి. లైక్ యూపీఎస్సీ కోసం స్టార్ట్ చేశాను. ఇనీషియల్గా అయితే యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇవ్వడానికి నాకు తక్కువ టైం ఉండడం వల్ల గ్రాడ్యుయేషన్ అయిన వెంటనే అప్పుడు కాస్త ఇంటెన్సివ్గా ఎక్కువ టైం స్పెండ్ చేసి చదువుకునేదాన్ని.
తర్వాత తర్వాత నేను యూపీఎస్సీ అంతా క్లిక్ అవ్వకపోవడము, తర్వాత ఇదంతా చూసి నేను ఎంబీఏ హాస్పిటల్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంలో కూడా జాయిన్ అయ్యాను. తర్వాత లాస్ట్ ఇయర్ 2024లో నేను తెలంగాణ లాసెట్ కూడా రాశాను. అండ్ దాంట్లో నాకు Osmania university campus college of లాలో admission కూడా వచ్చింది. సో ఇవన్నీ సైమల్టేనియస్గా చేయడం వల్ల నాకు రోజుకి నేను ఒక 3-4 అవర్స్ టైం మాత్రమే నేను ప్రిపరేషన్లో స్పెండ్ చేయగలిగేదాన్ని. సో జస్ట్ ఎగ్జామ్ ముందు ఒక 3-4 మంత్స్ మాత్రం నేను కూడా కాస్త ఇంటెన్సివ్ ప్రిపరేషన్ చేయడం జరిగింది. అటు 2024 యూపీఎస్సీ అటెంప్ట్ ఇచ్చాను. అండ్ వెంటనే గ్రూప్ 1 మెయిన్స్ కూడా జరిగింది కాబట్టి నేను మినిమం ఒక 7 అవర్స్ 8 అవర్స్ అలా చదువుకునేదాన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నేను ఎంబీబీఎస్ తర్వాత పీజీకి ప్రిపేర్ అవ్వకుండా యూపీఎస్సీ అన్నానంటేనే అసలు వాళ్ళు యాక్సెప్ట్ చేయడమే నాకు బిగ్గెస్ట్ సపోర్ట్. ఇప్పటి వరకు అంటే సక్సెస్ అయితే రాలేదు. నేను డెఫినెట్గా ప్రిపరేషన్లో కానీ లేకపోతే నేను ఇండివిజువల్గా గ్రో అవ్వడంలో కానీ ఇంప్రూవ్ అవుతున్నాను, కానీ సక్సెస్ అయితే రాలేదు. కానీ ఈ హోల్ టైంలో నేను ఎప్పుడు లోగా ఫీల్ అయినా మా పేరెంట్స్ ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ తర్వాత ప్రిపరేషన్లో కూడా ఎప్పుడు మా ఫాదర్ అయితే మెటీరియల్స్, బుక్స్ ఇవన్నీ చెప్పిన వెంటనే తీసుకురావడం ఇలా చేసేవారు. ఇంకా అమ్మ అయితే ఇంకా టోటల్ నేను అమ్మ like we are very very friendly అండి. నేను ఎప్పుడు నైట్స్ చదువుకుంటుంటే మా అమ్మ కూడా నాతో కూర్చుని అలానే ఉంటుంది. ఇంకా కలిసి ఫుల్ స్ట్రెస్ఫుల్ ఎన్వైర్న్మెంట్లో ఉన్నా కూడా మేమిద్దరమే ఎక్కువ కబుర్లు చెప్పుకొని మాట్లాడుకుంటూ అలా ఉంటామన్నమాట. సో త్రూ అవుట్ ఇంకా మొత్తం ప్రిపరేషన్ అంతా వాళ్ళు కూడా నాతో పాటు ఈ జర్నీలో అసలు మేజర్ పార్ట్ వాళ్ళు కూడా జర్నీ చేశారు యాక్చువల్లీ.
గతేడాది సెప్టెంబర్లో యూపీఎస్సీ మెయిన్స్, అక్టోబర్లో టీజీపీఎస్సీ మెయిన్స్ రాశారు లక్ష్మి దీపిక. ఈ ఏడాది మార్చి 16న యూపీఎస్సీ ఇంటర్వ్యూకి హాజరయ్యారు. ఆ ఫలితాలు రావాల్సి ఉంది. ఇంతలో గ్రూప్ 1 ఫలితాలొచ్చాయి. ఇందులో రాష్ట్రంలోనే ఫస్ట్ ర్యాంక్ రావడంతో డిప్యూటీ కలెక్టర్ పోస్టుకు ఎంపికయ్యారు.
అంటే ఇంకా వెరిఫికేషన్స్ అవ్వలేదండి, కానీ ర్యాంక్ 1 ఉంది కాబట్టి డిప్యూటీ కలెక్టర్ అయితే వస్తుంది. ఆ పోస్ట్ ద్వారా ఏవైతే నా వంతు నేను నా డ్యూటీస్ చేయాలో నేను అవి చాలా సిన్సియర్గా ఎఫిషియెంట్గా చేయాలని అనుకుంటున్నాను. సో ఈవెన్ నేను కూడా దానికోసం ఎదురు చూస్తున్నాను.
కొన్నేళ్లుగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న సందర్భంగా పరీక్షల సమయంలో రోజుకి 8 నుంచి 9 గంటలు చదివేవారు లక్ష్మి దీపిక. యూపీఎస్సీకి గ్రూప్ 1కి 80% సిలబస్ కామన్గా ఉండడంతో ఆమె ప్రిపరేషన్ సులభమైంది. అదనంగా 20% తెలంగాణ అంశాలను పరిగణలోనికి తీసుకుని జాగ్రత్తగా చదివి అనుకున్నది సాధించారు.
నేను యాక్చువల్లీ లైక్ దీనికంటే ముందు యూపీఎస్సీ ప్రిపరేషన్లో నేను ఫస్ట్ తెలుగు లిటరేచర్ ఆప్షనల్ తోటి ఎగ్జామ్ రాశాను.
సో ఆ టైంలో నేను కోచింగ్ అయితే ఆకెళ్ళ రాఘవేంద్ర గారి దగ్గర తీసుకున్నాను అనమాట. సో ఇనీషియల్గా నేను జీఎస్కి, జనరల్ స్టడీస్కి కోచింగ్ తీసుకోను అని డిసైడ్ అయినప్పుడు నాకు మోర్ మెంటర్షిప్ లాగా ఆయన దగ్గరే నేను సలహాలు తీసుకోవడం, లేకపోతే బుక్స్ లిస్ట్ తీసుకోవడం ఇవన్నీ చేశాను. అండ్ సో బేసికల్గా ఆయన ఏం చెప్తే నేను అదే ఎక్కువ ఫాలో అవ్వడం జరిగింది. లైక్ ఇనీషియల్గా ఫౌండేషన్ రావాలంటే మనము బేసిక్ ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవడము, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే వాటిని నేను ఇంకొంచెం అనలిటికల్గా చాలా వరకు నా అంతట నేనే చదువుకొని వాటిని ఇంటర్లింక్ చేసుకోవడానికి నాకు చాలా ఉపయోగపడింది. సో నాకు ఆ ఫౌండేషన్ ఏదైతే ఉందో తర్వాత అడ్వాన్స్డ్ బుక్స్ ఇలాంటివి, సపోజ్ లైక్ పాలిటిక్ లక్ష్మీకాంత్, లేకపోతే మోడర్న్ హిస్టరీకి స్పెక్ట్రమ్, ఇలా ప్రతిదానికి ఒక్కొక్క బుక్ ఉంటుంది. సో అలాంటి బుక్స్ చదివేటప్పుడు నాకు చాలా ఈజీ అయిపోయింది అనమాట. Because concept already బాగా అర్థం చేసుకోవడం అండ్ తర్వాత దాన్ని మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేయడం వల్ల చాలా బాగా ఉపయోగపడింది. సో బుక్స్ కూడా నేను ఆ విధంగానే చెప్పింది ఫస్ట్ సీనియర్స్ని కానీ మెంటర్స్ని కానీ ఫాలో అయ్యి సెలెక్ట్ చేసుకున్నాను. యూట్యూబ్లో నేను ఎప్పుడూ అంత తక్కువ అండి, చాలా అసలు ఎప్పుడైనా చూడడం తప్ప నేను పెద్దగా ఫాలో అయ్యేదాన్ని కాదు. న్యూస్ పేపర్ కూడా ఇనీషియల్గా ఏమీ జనరల్ స్టడీస్ అర్థం కానప్పుడు ఆ టైంలో కూడా నేను న్యూస్ పేపర్ చదవలేదు. ఫస్ట్ అయితే కొద్దిగా జనరల్ స్టడీస్ మీద కాస్త గ్రిప్ అదంతా వచ్చిన తర్వాత నేను ఎప్పుడైనా న్యూస్ పేపర్ చూడడము, తర్వాత కరెంట్ అఫైర్స్కి కొన్ని మ్యాగజైన్స్ ఇలా కూడా ఉంటాయి, చాలామంది విజన్ ఐఏఎస్ ఇలాంటి మ్యాగజైన్స్ పేర్లు చెప్తారు. సో నేను కూడా వాటిలోంచి చదవడము, వాటిలోంచి కొంచెం నోట్స్ తీసుకోవడము ఇవన్నీ కూడా చేశాను. అంత కన్ఫ్యూజన్ కాదండి. యాక్చువల్లీ మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మనకు కరెక్ట్గా టైమ్ అండ్ క్వశ్చన్స్ సరిపోతాయి అన్నమాట. బేసికల్లీ వచ్చిన క్వశ్చన్స్ ఫస్ట్ నేను అటెంప్ట్ చేసేసేదాన్ని. తర్వాత ఆ వచ్చిన క్వశ్చన్స్ని నేను చాలా బాగా కూడా బెటర్గా ప్రజెంట్ చేయడానికి కూడా మ్యాక్సిమం ట్రై చేసేదాన్ని అనమాట. అండ్ ఇంకొక స్ట్రాటజీ నాకేమిటి వర్కౌట్ అయిందని అంటే, నేను ఎంతసేపు నా ఆన్సర్ కరెక్ట్గా క్వశ్చన్కి సరిపడా ఆన్సరే రాస్తున్నానా, దాన్ని డిమాండ్ అడ్రస్ చేస్తున్నానా అనేది నేను చాలా పర్టికులర్గా చూసుకునేదాన్ని. అండ్ మోర్ ఓవర్ కొద్దిగా హైలైట్ చేయడము, లేకపోతే ఏమన్నా డయాగ్రమెటిక్గా ప్రజెంట్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటే చూసే ఇవాల్యుయేటర్కి కూడా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అండ్ చాలా మొనోటనస్గా అనిపించదు ఆన్సర్ పేపర్ చదువుతుంటే. అండ్ దాంతోపాటు నేను చాలా స్ట్రిక్ట్గా చేసిన ఇంకొక థింగ్ ఏంటంటే, ఖచ్చితంగా నేను టైం మేనేజ్మెంట్ స్ట్రిక్ట్గా ఫాలో అయ్యాను. ప్రతి క్వశ్చన్కి నేను 11 minutes 12 minutes అలాగే పెట్టుకుని ఆ 3 పేజెస్లో ఆన్సర్ రాయాలని నేను చాలా ఫిక్స్డ్గా ఫస్ట్ టైం మైండ్ సెట్ని ఫిక్స్ చేసుకొని వెళ్ళాను. అందుకని నాకు టైం కన్స్ట్రెంట్ కూడా ఎక్కడ అనిపించలేదన్నమాట, తక్కువ టైం పట్టడం అని. సో ఏ క్వశ్చన్ అయితే నేను రాలేదో దాన్ని లాస్ట్కి వదిలినప్పుడు ఆ పర్టికులర్ 10 మినిట్స్లో ఆ క్వశ్చన్ని నేను బెటర్గా ఎంత గుర్తొస్తే దాన్ని ఇంకా ఎలా బెటర్గా ప్రజెంట్ చేయొచ్చు, లేకపోతే ఏదైనా గుర్తు తెచ్చుకోవడానికి కొంచెం స్కోప్ ఉండేది.
తల్లిదండ్రులకు దగ్గరగా ఉండాలనుకుంటున్నానని, అందుకే గ్రూప్ 1 ఉద్యోగంలో చేరాలనుకుంటున్నట్టు తెలిపారు. మరోవైపు తమ కూతురు తొలి ప్రయత్నంలోనే గ్రూప్ 1 ఉద్యోగం సాధించడంతో ఆమె పేరెంట్స్ ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి.
ఫస్ట్ మేము ఫస్ట్ ర్యాంక్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉగాది రోజు ఉదయం పూజా కార్యక్రమాల్లో ఉండగా సడన్గా రిజల్ట్ వచ్చిందని తెలిసింది. ఒకసారి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. తను ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాక 8-9 అవర్స్ చదివేదండి. ఎగ్జామ్స్ ముందైతే మటుకి డైలీ 4-5 అవర్స్. ఎందుకంటే తను ఎక్కువ టైం చదవకపోయినా చదివింది మటుకి పట్టుకునేదండి. గ్రాస్పింగ్ ఎక్కువ చిన్నప్పటి నుంచి. అందుకని ఎంతసేపు చదివింది అన్న దానికంటే తన కంటెంట్ మటుకి చదివిందంటే అది ఇంకా నాకైతే బాగా తెలుసు తన గురించి, వచ్చేసినట్టే లెక్క.
చాలా సంతోషం అండి, మా అమ్మాయి అచీవ్ చేసినందుకు I feel very proud. Okay, మొదటి నుంచి మా అమ్మాయి తను ఓన్గా చదువుకోవటం అలవాటు. ఏనాడు నేనేం ఇన్వాల్వ్ అవ్వలేదు. Let her decide what she likes అన్నది నేను ఎంకరేజ్ చేశాను. మోరోవర్ ఎక్కువగా మా మిస్సెస్ మ్యాక్సిమం కాన్సన్ట్రేట్ చేయటం వలన ఆ రెస్పాన్సిబిలిటీ కూడా నా మీద లేదు. నేను ఏదో ఆఫీస్కి వెళ్ళి రావటం అంతవరకే, మిగతా విషయాలన్నీ మా మిస్సెస్ చూసుకునేది. మా అమ్మాయి ఏనాడు చదువు విషయంలో ఏనాడు ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు. తను ఓన్గా చదవటం తనకు బాగా అలవాటు. ఏదైనా ఒక ఇష్యూ ఏదైనా తీసుకుంటే ఆర్టిస్టిక్గా చేయటం ఇంకా దానికి సంతోషం. సో అందుకని మేము ఎంకరేజ్ చేయటం వరకే కానీ అది చదువు ఇది చదువు అని ఎప్పుడూ స్ట్రెస్ పెట్టలేదు, తను ఫీల్ కాలేదు.
ప్రిపరేషన్ సమయంలో ఒత్తిడికి గురైతే తల్లిదండ్రులతో సరదాగా మాట్లాడి ఉపశమనం పొందేవారు. తిరిగి తన స్టడీస్లో నిమగ్నమయ్యేవారు. ఆట విడుపుగా పాటలు పాడటం, చుట్టుపక్కల పిల్లలకు చదువుల్లో సందేహాలుంటే తీర్చడం వంటివి చేస్తుంటారు లక్ష్మీ దీపిక.
నాకు ఎక్కువ మూవీస్ చూడడం చాలా చాలా ఎక్కువ అలవాటు. ఇంకా మూవీస్, వెబ్ సిరీస్ ఇలా ఏదైనా కూడా నేను చూస్తాను. అండ్ నాకు ట్రావెలింగ్ కూడా చాలా ఇంట్రెస్ట్. అండ్ ఎక్కువ నేను స్కూల్ చిల్డ్రన్ ఇలాంటి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి, వాళ్ళకి ఏమైనా టీచ్ చేయడానికి, వీటి మీద నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను.
గ్రూప్ 1 ర్యాంక్ సాధించిన లక్ష్మీ దీపిక తోటి యువతకు చెప్పేది ఒకటే, ముందుగా లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని, ఆ లక్ష్యాన్ని చేరుకునే వరకు ఓపిక, పట్టుదలతో నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలని సూచిస్తున్నారు.
నేను మొత్తము స్టడీస్ అంతా హైదరాబాద్లోనే చేశానండి. సో నేను ఎల్కేజీ నుంచి 10th class వరకు డిఏవి పబ్లిక్ స్కూల్ సఫిల్గూడలో చదువుకున్నాను. దాని తర్వాత intermediate 2 years BiPC Sri Chaitanya junior college నారాయణగూడలో చేశాను. అండ్ తర్వాత నేను ఎంబీబీఎస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో చేశానండి. ఈ టైంలో నేను ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్నప్పుడే ఎంబీఏ హాస్పిటల్ మేనేజ్మెంట్ ఫినిష్ చేశాను. దాన్నేమో నేను ఆన్లైన్ కోర్స్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా ఫినిష్ చేశానండి. అది doctor DY Patil deemed university Pune నుంచి. ఫస్ట్ అయితే నాకు కూడా అంత ఎంబీబీఎస్లో ఉన్నంతసేపు నాకు అంత అవగాహన లేదు. మామూలుగా సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్ 1 కానీ ఏమీ తెలీదు. సో నేను ఆ టైంలో ఎంతసేపు యుఎస్ఎంఎల్ఈ ఇలా యుఎస్లో మాస్టర్స్ చేయాలి, రెసిడెన్సీ చేయాలి అని అనుకునేదాన్ని. కానీ ఇలా అబ్రాడ్ వెళ్ళిపోవడం, యుఎస్లో వెళ్ళిపోయి నేను అక్కడ ఉండే అది ఆ లైఫ్ స్టైల్ కానీ నాకు అంత సూట్ అవ్వదని నేను అనుకున్నాను. కరెక్ట్గా అదే టైంలో నేను ఇట్లా యూపీఎస్సీ రిజల్ట్స్ రావడము, తర్వాత టాపర్స్ ఇలా అంతా చూడడం, దాని మీద కొంచెం వర్కౌట్ చేయడము, తెలుసుకోవడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే నేను ఇదంతా బాగుంది, నాకు కూడా నచ్చి నేను కూడా ట్రై చేయొచ్చు అని అనుకున్నానో, ఫస్ట్ పీజీ చేసేస్తే మళ్ళీ నాకు అన్ని అటెంప్ట్స్ ఇవ్వడానికి కుదరవని అనుకుని నేను ఫస్ట్ ఓకే యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇద్దాము, ఆ తర్వాత ఇదంతా చాలా అన్ప్రెడిక్టబుల్ ఎగ్జామ్ అని కూడా తెలుసు, చాలా లాంగ్ జర్నీ ఉంటుందని కూడా తెలుసు. సో అందుకని ఒకసారి ఇది కంప్లీట్గా దీనికి నేను సాటిస్ఫైడ్గా అన్ని అటెంప్ట్స్ ఇచ్చాక అప్పుడు అవసరమైతే నేను మళ్ళీ పీజీ చేయాలి అలా అనుకున్నాను అనమాట. ఇది చూసిన వెంటనే యాక్చువల్లీ నా స్కూల్ టీచర్స్ ఫస్ట్ అయితే నాకు కాల్ చేశారు. ఎలాగ యూపీఎస్సీలో వాళ్ళు యూపీఎస్సీ మెంటర్స్ టీచర్స్ ఆల్రెడీ టచ్లోనే ఉంటారు కాబట్టి, సో నాకు అసలు చాలా హ్యాపీగా ఉంది. అండ్ వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకొని ఇప్పుడు కూడా కాల్ చేసి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అలా అవి షేర్ చేసుకోవాలంటే. అసలు అంటే అలాంటిదంతా ప్రౌడ్ మూమెంట్ నాకు అసలు నిజంగానే. కాకపోతే ఎప్పటికీ వాళ్ళు నా టీచర్సే అండ్ వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను, అది ఎప్పటికీ అసలు ఆ గౌరవం అదంతా నాకు ఎప్పుడూ ఉంటుంది. బట్ నిజంగా నా టీచర్స్ అయితే నిన్నటి నుంచి నాకు వచ్చిన విషెస్ చూస్తే వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. సో నాకు అది చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే యూపీఎస్సీ అటెంప్ట్స్ ఉన్నాయండి, ఇంకా అటెంప్ట్ చేస్తాను ఎగ్జామ్ అయితే. కాకపోతే నాకు హోమ్ స్టేట్, హోమ్ క్యాడర్ ఇలా ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. ప్లస్ నేను మా ఫ్యామిలీకి కూడా సింగిల్ చైల్డ్, సో ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. ఇన్ కేస్ అవి కనుక ఏవి వర్కౌట్ అవ్వకపోతే మాత్రం నేను గ్రూప్ 1లో కంటిన్యూ అయిపోయి నేను తెలంగాణలోనే ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నాను. అప్పుడైతే నేను ఫస్ట్ ఎప్పుడు యూఎస్లో రెసిడెన్సీ చేస్తాను అలా చెప్పినప్పుడైతే మా మదర్కి ఎప్పుడు బెంగ అదంతా ఫీలింగ్ ఉండేదన్నమాట, ఎప్పుడు వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుందో అన్నట్టు. నేను వెళ్ళనని చెప్పినప్పుడు ఫస్ట్ యూపీఎస్సీ ప్రిపరేషన్ అన్నప్పుడు ప్రిపరేషన్ కష్టం అనేది కూడా పట్టించుకోకుండా ఓకే అట్లీస్ట్ తిని ఇండియాలోనే ఉండిపోతుంది, చాలా బెటర్గా ఉందని ఫీల్ అయ్యారు. ఇప్పుడైతే ప్రిపరేషన్ అంత టైంలో మొత్తం అందరం అప్స్ లోస్ అన్ని స్టేజెస్ ఇంకా ఫుల్ అనుభవించేసాం, మేము ఎక్స్పీరియన్స్ చేసేసాం. సో ఈ పర్టికులర్ అచీవ్మెంట్ అనుకోండి, అసలు ఇది ఫస్ట్ మా ఫ్యామిలీకి చాలా ఒక రిలీఫ్ లాగా ఉందన్నమాట, ఒక స్ట్రెస్ నుంచి బయటకు వచ్చినట్టుగా ఉంది. యాక్చువల్లీ నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన దాన్నే. సో దాన్ని వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ టైంలో, అంటే ఎలా ఉంటుంది మైండ్ సెట్ అనేది నేను కూడా ఒక టైంలో ఎక్స్పీరియన్స్ చేసే ఉన్నాను. సో అండ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ప్రతి అటెంప్ట్ ఒక కొత్త అటెంప్ట్ లాగానే ఉంటుందన్నమాట. సో యూపీఎస్సీ అయినా గ్రూప్స్ అయినా ఒకసారి మనము ఇంటర్వ్యూ స్టేజ్ వరకు లేకపోతే మెయిన్ స్టేజ్ వరకు వెళ్ళామని చెప్పి నెక్స్ట్ టైం వెళ్ళాలని కూడా ఏమీ రూల్ లేదు. సో మళ్ళీ కొత్త ప్రిపరేషన్, మళ్ళీ ఫస్ట్ డే 1 నుంచి మనం ఎలా అయితే ప్రిపేర్ అవుతామో అలాగే ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. కాకపోతే ఎక్కువ రోజులు మనం అదే ప్రిపరేషన్ని సస్టైన్ చేయగలిగే మన మెంటల్ స్టెబిలిటీ అలా పెంచుకోవాల్సి వస్తుంది అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అండ్ మోర్ ఓవర్ మన పక్కన ఉండే వాళ్ళు, మన పియర్ గ్రూప్ వాళ్ళంతా ప్రోగ్రెస్ అవుతూ ఉంటారు వాళ్ళ కెరియర్స్లో. తర్వాత అందరూ చాలా ఈజీగా ఎర్న్ చేయడం కూడా స్టార్ట్ చేస్తారు. మనం మాత్రం అట్లా కావాలని అన్ఎంప్లాయ్మెంట్లో ఉండిపోతాము ఈ ప్రిపరేషన్లో. సో అది కూడా చాలామందికి అదొక సెట్ బ్యాక్ లాగా అనిపించి వాళ్ళని వాళ్ళే తక్కువ చేసుకుంటారు, కానీ ఏం అక్కర్లేదు. సో దీనివల్ల వచ్చే అవేర్నెస్ తోటే మనము మల్టిపుల్ ఎగ్జామ్స్ లేకపోతే మల్టిపుల్ అదర్ డైమెన్షన్స్ ఏమన్నా కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. సో అలా చేసిందే నేను కూడా ఇప్పుడు ఎంబీఏ వెంటనే చేయడం అయినా, లేకపోతే లా సెట్ ఇదే ప్రిపరేషన్ తోటి లా సెట్ రాస్తే లా సెట్ కూడా క్రాక్ చేయడం జరిగింది. సో ఆ ప్రిపరేషన్ మనకి చాలా అనేక విధాలుగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఫస్ట్లీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు ఎగ్జామ్ రిజల్ట్ లేకపోతే ఎగ్జామ్ అవుట్కమ్ మన లైఫ్ని డిటర్మైన్ చేస్తుందని అసలు మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే ఎగ్జామ్ అనేది ఒక చిన్నదేదో పార్ట్, మనకు ఒక జాబ్ రావడమో లేకపోతే నెక్స్ట్ కెరియర్ ప్రోగ్రెషన్కి ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ తప్ప అదేం అల్టిమేట్ గోల్ కాదు. సో అల్టిమేట్ గోల్ని మనం రీచ్ అవ్వాలంటే అనేక విధాలుగా రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు జాబే చేయాలని లేదు, ఇప్పుడేమో బిజినెస్కి ఆపర్చునిటీస్ ఉంటున్నాయి, లేకపోతే ఇంకా ఎక్కడికైనా out of state out of country వెళ్ళి మీరు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. తర్వాత దానికోసం మోర్ ఓవర్ ఎలాంటి సపోర్ట్ కావాలంటే ఈవెన్ పేరెంట్స్ కూడా అదే విధంగా వాళ్ళ పిల్లల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేయకుండా ఎవరి జర్నీ వాళ్ళదని ఎంకరేజ్ చేస్తే సో వాళ్ళకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. And at the same time guide చేస్తున్న టీచర్స్ లేకపోతే మెంటర్స్ లేకపోతే తోటి ఫ్రెండ్స్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని ఇట్లా ఆస్పిరెంట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆస్పిరెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని మోటివేట్ చేస్తూ తర్వాత వాళ్ళతోటి డిస్కస్ చేస్తూ ఉంటే వాళ్ళ భయాలేంటి అలాంటివన్నీ తెలుసుకోవడానికి ఈజీ అవుతుంది. ఫ్యూచర్ అంబిషన్ అంటే నాకు ఎప్పుడూ నేను అటు మెడికల్ ప్రొఫెషన్కి వెళ్ళినా లేకపోతే సివిల్ సర్వీసెస్కి వచ్చినా నేను ఏది చేసినా చాలా సిన్సియర్గా చేయాలనుకుంటున్నాను. అండ్ నాకంటూ ఒక మార్క్ ఉండాలి అని నేను ఎప్పుడూ అనుకుంటున్నాను. సో దానికోసం నేను నా వంతు నేను చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేయాలని అనుకుంటున్నాను. డెఫినెట్గా అండి, నేనేమైనా సోర్సెస్ ఫాలో అయినా లేకపోతే ఆ మెటీరియల్ షేర్ చేయడము, లేకపోతే నాకైతే ఆన్సర్ రైటింగ్ స్కిల్ని ఎలా ప్రజెంట్ చేయాలి ఇలాంటి వాటి మీద ఎవరైనా అప్రోచ్ అయినా లేకపోతే నా వంతు నేను తెలిసిన వాళ్ళకైనా హెల్ప్ చేయాలని డెఫినెట్గా అనుకుంటున్నాను. అండ్ దాన్ని నేను ఖచ్చితంగా చేస్తాను. నేనైతే ఎడ్యుకేషన్ని చాలా ఎంకరేజ్ చేసే వ్యక్తినండి. సో నా పరంగా అమ్మాయిలకి ఒక సెల్ఫ్ ఇండిపెండెంట్ రోల్ అనేది వాళ్ళు సొసైటీలో క్రియేట్ చేసుకోవాలంటే వాళ్ళకి ఎడ్యుకేషనే మేజర్గా ఇంపార్టెంట్. సో టుడే ఈరోజు నేను ఇంత అచీవ్మెంట్ చేశానంటే కూడా ప్రాపర్గా ఎడ్యుకేషన్ని ఛానల్ చేసుకొని దాని నుంచి ఒక పొందిన సక్సెస్ ఇది. సో అమ్మాయిలు, ఏ అమ్మాయిలైనా కూడా అది చెయ్యాలి. అండ్ దానివల్ల వాళ్ళకి వచ్చే ఇండిపెండెన్స్ వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. And at the same time ఎవరైనా కూడా వాళ్ళకి నచ్చిన ప్రొఫెషన్ ఎంచుకోవాలి. సో that ఒక్కసారి ఏదైనా మనం ఒక ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకున్నామంటే దాంతో మనం లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి. కాబట్టి వాళ్ళకి రోజు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాన్ని చూసుకునే ఒక ప్రొఫెషన్ ఎంచుకున్నారనుకోండి, రాదర్ దాన్ ఎవరో ఫోర్స్ చేస్తే ఒకటి సెలెక్ట్ చేసుకోవడం కంటే. సో ఎప్పుడు వాళ్ళు ఒక ఎంజాయ్ చేస్తూ వాళ్ళ పనిని వాళ్ళు చేసుకోగలుగుతారు.